కేవలం అకౌంట్ లో డబ్బులు వేస్తేనే ఎలక్షన్ టైంలో డబ్బులు ఓట్లు కొనే కన్నా కూడా ఈ 5 ఏళ్ల పాటు డబ్బులు వేస్తేనే మళ్ళీ మనకు ఓట్లు వేస్తారు అన్నటువంటి ఉద్దేశంతో దీర్ఘకాలిక ప్రయోజనాలను పక్కన పెట్టి వీళ్ళు ఇచ్చే పథకం ద్వారా ఫ్యామిలీ ఎంతవరకు పేదరికం నుంచి బయటపడుతోంది, ఈ సంక్షేమం అనేటువంటి అంశాన్ని పదే పదే ఎదురు చూడకుండా ఎంతవరకు అభివృద్ధి దిశగా వెళుతుందన్న విషయాన్ని పూర్తిగా పక్కకు పెట్టి ఓట్లు కొనేటువంటి ఆలోచన మాత్రమే చేశారు. ప్రభుత్వ డబ్బులతోటి ప్రజల ఓట్లు గత ప్రభుత్వం 5 ఏళ్ల పాటు కొనటానికే ప్రయత్నం చేసింది. నిన్న పవన్ కళ్యాణ్ గారి మాటల్లో కూడా మీరు ఒక మాటను గమనించినట్లయితే ఏ నాయకుడైనా సరే ఎలక్షన్ టైంలో రాజకీయంగా ఆలోచించాలి, కానీ 5 ఏళ్ల పాటు కూడా నెక్స్ట్ రాజకీయాలు ఏంటి, నెక్స్ట్ రాజకీయాలు ఏంటి అని ఆలోచిస్తూ ఉండి సంక్షేమాన్ని, అభివృద్ధిని విస్మరిస్తే, ప్రజాక్షేమాన్ని విస్మరిస్తే ప్రజలు ఇచ్చేటువంటి తీర్పు ఈ విధంగానే ఉండిద్దని చెప్పేసి ఎగ్జాంపుల్ గా మరీ చెప్పారు క్లియర్ గా. అందులోనే గత ప్రభుత్వాన్ని అలాగే ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క పాలనా విధానాన్ని కంపేర్ చేస్తూ మాట్లాడారు. అది కనుక వింటే మనకి క్లియర్ గా అర్థమైంది సార్. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాటు చేసింది మళ్ళీ 2019 నుంచి 2024 వరకు 2024లో ఓట్లు ఎలా కొనాలన్న ఆలోచనలోనే వెళ్ళాడు తప్ప ప్రజలు దీని ద్వారా ఎంతకు ముందుకెళ్తున్నారన్న విషయం మాత్రం పూర్తిగా వదిలేశాడు. ఇది ఇంకో రకం, ఇంకొక భారం ఏంటి అంటే ఈ పథకాల అమలు కోసం చేసినటువంటి అప్పుల ద్వారా పడినటువంటి భారం కూడా ప్రజల మీదే పడ్డం అనేది మనందరం ఇక్కడ గమనించాల్సిన విషయం సార్. పూర్తిగా ఇవన్నీ పక్కన పెట్టేసి మేము పేదరిక నిర్మూలన అయింది.
Yeah okay, yeah okay,
ఇప్పుడు మీరు అన్నట్టుగా తెలంగాణలో ఇంకెంతకన్నా ఎక్కువ పర్సెంటేజ్ చూపిస్తుంది కదా, మరి అక్కడ ఇంత ఇన్ని పథకాలు లేవు. వీళ్ళని చూసి వాళ్ళు కూడా ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నారు ఆ గవర్నమెంట్ ని, అక్కడ ఇచ్చారు మాకు ఎందుకు ఇవ్వరని చెప్పేసి. అంటే తా చెడ్డ కోతి వనవెల్లా చెడిచిన అన్నట్లుగా ఇక్కడ జరిగినటువంటి ఈ విధ్వంసాన్ని అక్కడ కూడా తీసుకురావాలన్న కాన్సెప్ట్ లో వెళ్ళింది సిచ్యువేషన్ అంతా కూడా పొలిటికల్ గా.
yeah okay madam. Yeah Prakash Sriram గారు, యా రియాక్ట్ అవ్వండి సార్ ప్లీజ్.
కాదు రాజుగారు, ఒక్క మాట. మరి మేమేమో ఒకళ్ళకి అమ్మఒడి ఇస్తే రాష్ట్రం అడుక్కుతింది, నీకు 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 అని ఇంకా పుట్టించిన పిల్లల్ని అన్నాళ్ళకి రాష్ట్రం అడుక్కుతింది.
చెప్పండి.
మరి మేము అప్పులు తెచ్చి సంక్షేమం చేసామన్నారు. సరే, మీరు ఇప్పుడు ఆ 1,36,000 కోట్లు అప్పు తెచ్చారు ఇప్పుడు అమరావతి అప్పుతో కలిపి.
క్లియర్ గా చెప్పాను నేను, తెలుగులోనే క్లియర్ గా చెప్పా.
ఈ 1,00,000 కోట్లు వినండి వినండి, బడ్జెట్ కు మించి బడ్జెట్ లో 70,000 కోట్ల రూపాయలు అప్పులు చేయడానికి పరిమితి ఉంటే 90,000 కోట్ల రూపాయల పైన అప్పులు చేశారు.
అభివృద్ధి అనేది పూర్తిగా వదిలేసి సంక్షేమం బాట పడితే ప్రజల మీద పడుతోంది, అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్లాలని నేను తెలుగులోనే మాట్లాడా.
ఏం చేశారు అప్పులు చేసి మీరు?
తెలుగు అర్థం కాకపోతే నేనేం చేయలేను. ఇంకా
ఈ 10 నెలల్లో అప్పులు చేసి మీరు ఏం చేశారు రాయపాటి గారు? నేను అడుగుతున్నా, ఏం చేశారు అప్పులు తెచ్చి? ఎవరికైనా ఒక పథకం ఇచ్చారా? లేదంటే ఒక ఏమన్నా ప్రజలకు సంబంధించినటువంటి స్కూల్ మీద ఏమైనా పెట్టుబడి పెట్టారా?
మీరు 5 ఏళ్ల పాటు వదిలేసినటువంటి అమరావతిని ముందుకు తీసుకెళ్తున్నారు, మీరు 5 ఏళ్ల పాటు వదిలేసినటువంటి రైల్వే లైన్ ముందుకు తీసుకెళ్తున్నారు, మీరు 5 ఏళ్ల పాటు వదిలేసినటువంటి ఉద్యోగ క్యాలెండర్ ముందుకు తీసుకెళ్తున్నారు, మీరు 5 ఏళ్ల పాటు వదిలేసినటువంటి మున్సిపాలిటీ వ్యవస్థను ముందుకు తీసుకెళ్తున్నారు, మీరు 5 ఏళ్ల పాటు వదిలేసినటువంటి తాగునీటి వ్యవస్థను ముందుకు తీసుకెళ్తున్నారు, మీరు 5 ఏళ్ల పాటు వదిలేసినటువంటి రైతుల యొక్క ఇబ్బందులను ముందుకు తీసుకెళ్తున్నారు.
ఒక మెడికల్ కాలేజ్ మీద ఏమైనా పెట్టుబడి పెట్టారా? ఏం చేశారు తీసుకుని వచ్చి? ఏ ఉద్యోగ క్యాలెండరా? 2 లక్షల ఉద్యోగాలు తగ్గినాయి. 2 lakhs employment మీ హయాంలో పోయింది 10 నెలల్లో. అసెంబ్లీలో ఎప్పుడన్నా అసెంబ్లీలో చూడండి ఒకసారి, అసెంబ్లీలో ఇచ్చారు మీరు లెక్కలు.
ఇలా ఒకటి కాదు, రెండు కాదు, 9 నెలల్లో చేసినటువంటి అప్పులకి 90 ప్రయోజనాలు ఈ రాష్ట్ర ప్రజలకు మేము చూపించగలం ఇవాళ.
2 లక్షల ఉద్యోగాలు పోయినాయి. అవి కాక 2,66,000 మంది వాలంటీర్లు తీశారు.
9 నెలల్లో చేసినటువంటి అప్పులకు 90 ప్రయోజనాలు చూపించగల మీరు గత 5 ఏళ్ల పాటు చేసిన అప్పులకు 5 చూపించగలరా?
30,000 మంది కన్సల్టెంట్ నియమించి దోచిపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. మళ్ళీ మీరు కూడా మాట్లాడితే ఎట్లా?
ఊర గుడ్డగాల్చి మకాన్ వేయటం కాదు, లెక్కలు చెప్పండి.
5 ఏళ్ల పాటు చేసిన అప్పులతో 5 ప్రయోజనాలు చూపించండి చాలు. ఈ 9 నెలల్లో నేను 90 చూపిస్తాను.
ఇదిగో ఇదిగోండి, ఇదిగో పలానా దానికి మేము 1,00,000 కోట్లు అప్పు తెచ్చి ఇదిగో పలానా దాని మీద ఇదిగో 1000 కోట్లు ఇక్కడ ఖర్చు పెట్టాం, 2000 కోట్లు ఇక్కడ ఖర్చు పెట్టాం, 10,000 కోట్లు ఇదిగో దీనికి అప్పులకు సంబంధించి లెక్క చెప్పండి.
ఓకే అండి, ఓకే ఓకే వెంకటరెడ్డి గారు,
ఒక్కడికి ఉద్యోగం ఇవ్వక 2 లక్షల ఉద్యోగాలు పీకేసి మళ్ళీ ఎంప్లాయ్మెంట్ కల్పిస్తారా?
ఓకే ఓకే అది ఇస్తారు, అది సార్. శ్వేతపత్రాలు చాలా రిలీజ్ చేశారు కదా చంద్రబాబు గారు, దీని మీద కూడా రిలీజ్ చేస్తారేమో చూద్దాం ఒకసారి. యా ఓకే, దుర్గా శ్రీరామ్ గారు సార్ ఒకసారి రియాక్ట్ అవ్వండి ప్లీజ్, టైం అవుతుంది.